కానీ పాలిటిక్స్లో గౌరవంగా ఉండాలి అంటే అది జగనన్న కింద అయితేనే మీకు అది కుదురుతుంది. ఎందుకంటే ఈ రోజుటి వరకు వాడి జెండా మోయి, వీడి జెండా మోయి, వాడి అజెండాని ప్రచారం చేయి, వీడి గురించి గొప్పలు చెప్పు, వాడి కండువా కప్పుకో, వీడి కండువా కప్పుకొని ఏ రోజు జగనన్న చెప్పలా. మాది వైఎస్ఆర్సీపీ జెండా, మా అజెండా, మా కండువా ఎప్పుడు సేమ్ టు సేమ్. సో మా నాయకుడు దమ్మున్న నాయకుడు. సో అలాంటి నాయకుడి కింద పనిచేస్తే ఈ జనసేన కార్యకర్తలకు కానీ లేదా తెలుగుదేశంలో అన్యాయమైన వాళ్ళకి ఒక గౌరవం ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒక అభిమానం ఉంటుంది, భవిష్యత్తులో వాళ్ళు కూడా మంచిగా రాజకీయాల్లో రాణించే అవకాశం ఉంటుంది. ఇలా ఉంటే కూలీలుగా మిగిలిపోతారు. ఎప్పుడు ఎవడి జెండా మోయాలో తెలియదు, ఎప్పుడు ఎవడి కండవా మోయాలో తెలియదు, ఎప్పుడు ఎవరిని పొగడాలో తెలియదు. ఇదే టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ వాళ్ళ జన సైనికులు ఎలా తిట్టారో మనం చూసాం, లోకేష్ని ఎలా తిట్టారో చూసాం. ఈరోజు మళ్ళీ వాళ్ళని మా బ్రదర్స్ అని వీళ్ళు, మా బ్రదర్స్ అని వాళ్ళు మాట్లాడుకుంటుంటే ఏంట్రా ఇది అని చెప్పి తల కొట్టుకునే పరిస్థితి.